Hi, hello, నమస్తే నమస్తే, నీకు నమస్తే. దేవుడు కనపడే వరకు.
ما في قول أكيد.
మాఫీ గోల్.
أوكي سوري أوكي بابا.
ఓకే రో రో అన్న లైవ్ బ్రో.
جاكور تبي أي شيء فلوس كول أوكي أي شيء.
నో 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 మాఫీ. Okay okay okay.
أوكي. يلا.
సక్కర్ బాబ్ రెహమాన్ సక్కర్ బాబ్.
يلا أوكي باي.
బాయ్. గాలి వానలో వాన నీటిలో పడవ ప్రయాణం, తీరమెక్కడో జన్మమేమిటో తెలియదు పాపం. Hi hi, welcome to live. Hello, hi, నమస్తే, గుడ్ మార్నింగ్. హాయ్, నమస్తే, welcome to live bro. ఎవరో లైవ్కి వచ్చారు, ఫస్ట్ టైం లైక్ చేయండి bro. Good morning. Hi hi bro, welcome to live.
ఎవరు కామెంట్ చేయండి బ్రో. ఎవరు లైవ్ చూస్తూ ఉండేది? హాయ్. గాలి వానలో వాన నీటిలో పడవ ప్రయాణం, తీరమెక్కడో జన్మమేమిటో తెలియదు పాపం. ఇది గాలి వాన అని తెలుసు. హలో హాయ్ నమస్తే friends, welcome to live. Good morning అందరికీ లైవ్కి వచ్చిన వాళ్ళకి. Good morning sisters, good morning brothers, welcome to my live. ఒకసారి కామెంట్ చేయండి బ్రదర్, ఎవరు ఏం తెలుసుకుందాం. గాలి వానలో వాన నీటిలో పడవ ప్రయాణం. హాయ్ నమస్తే బ్రదర్, నమస్తే. Welcome to my live bro. లైవ్కి వచ్చే వాళ్ళు ఎవరు హాయ్ అని చెప్పండి, ఎవరు ఏం తెలుసుకుందాం. సైలెంట్గా లైవ్ చూస్తూ ఉన్నారు బ్రో. అందరికీ good morning, good morning brothers, good morning sisters, welcome to my live. Hi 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 hi, good morning. ఎవరో లైక్ చేశారు, thank you brother, thank you. ఎవరో లైవ్కి వచ్చి లైక్ ఇచ్చారు, thanks brother, thank you like ఇచ్చిన వాళ్ళకు thanks brother, like కొట్టిన వారికి. Welcome to live brother.
హాయ్ హాయ్ నమస్తే బ్రదర్. ఎవరో లైక్ ఇచ్చారు, thank you. లైవ్కి వచ్చి సైలెంట్గా లైక్ ఇచ్చి వెళ్ళిపోయారు, thank you thank you. Good morning brother. ఎవరో లైక్ కొట్టిన వాళ్ళకి. గాలి వానలో వాన నీటిలో పడవ ప్రయాణం, తీరమెక్కడో జన్మమేమిటో తెలియదు పాపం. ఇది గాలి వానలో గాలి వానలో వాన నీటిలో పడవ ప్రయాణం, తీరమెక్కడో. Hi hi brother, welcome to live. Hi అండి, నమస్తే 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 బ్రదర్. ఎవరో లైవ్ చూస్తా ఉన్నారు, లైక్ చేయండి brother. Hi hi, welcome to live. ఇది గాలి వాన అని తెలుసు, గాలి వానలో పడవ ప్రయాణం, తీరమెక్కడో జన్మమేమిటో తెలియదు పాపం. నా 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 నా. దేవుడు కనపడి వరమిస్తే వెయ్యి జన్మలు ఇమ్మంట.
నీలి నింగిలో నిండు జాబిలి నువ్వు కావాలి, నీ నవ్వు కావాలి. దేవుడు కనపడి వరమిస్తే. Hi hi brother Naidu, hi hi bro, welcome to live bro. Hi hi అన్న, నమస్తే బ్రదర్. హాయ్ హాయ్ బ్రదర్, నమస్తే brother, good morning. Hi hi brother, నమస్తే బ్రదర్.
హాయ్ హాయ్ బ్రదర్, నమస్తే. ఎవరో లైవ్లో ఉండే. గుడ్ మార్నింగ్ బ్రదర్. ఎవరు ఏమో కామెంట్ చేయండి brother. Hi hi brother, seven numbers ఉన్నారు బ్రదర్ లైవ్లో. గుడ్ మార్నింగ్ సెవెన్ నెంబర్స్కి.
ఇందులోడు లాలి రాగం. Hi hi brother, welcome to live.
Hi hi, welcome to live brother. Good morning అందరికీ. ఏంటి విశేషాలు బ్రదర్? అందరికీ గుడ్ మార్నింగ్. లైవ్లో ఉండే వాళ్ళందరికీ మంచిగా ఒక లైక్ ఇవ్వండి అన్న, ప్లీజ్ లైక్, చిన్న లైక్ ఇవ్వండి బ్రదర్, చిన్న లైక్ ఇచ్చేయండి. ఎక్కడి నుంచి లైవ్ చూస్తూ ఉన్నారు బ్రదర్? సైలెంట్గా లైవ్ చూస్తూ ఉన్నారు బ్రదర్. సైలెంట్గా ఎందుకు, ఏదన్నా మాట్లాడచ్చు కదా. అయ్యో, హాయ్ హాయ్ బ్రదర్, లైవ్లో చాలా మంది ఉన్నారు బ్రదర్, చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్. కామెంట్లు ఏమన్నా ఆగిపోయాయా? ఏం విషయం ఇది? Try hit add your stickers watching from weather. Hi hi bro, welcome to live. లైవ్లో ఉండే వాళ్ళంతా చిన్న లైక్ ఇవ్వండి bro. Welcome to live chat. Anil Naidu గారు నమస్తే అండి, welcome to live bro. ఉన్నావా లైవ్లో? ఉన్నావా బ్రో లైవ్లో?
Hi hi brother, welcome to live. లైవ్లో ఉండే వాళ్ళందరికీ good morning brothers and sisters, welcome to live. Live సైలెంట్గా చూస్తే ఏం ప్రయోజనం ఉండదు బ్రదర్, చిన్న లైక్ ఇవ్వండి. Welcome to live chat, welcome welcome. చిన్న లైక్ ఇవ్వండి బ్రదర్. అంటే ఒక్కరు కూడా లైక్ ఇస్తలేరు, కామెంట్ చేస్తలేరు, ఎందుకు brother? What happen? Okay, no problem brother. Like చేసేదానికి చాలా బాధపడుతూ ఉన్నారే, అయ్యో. ఓకే, అన్న వచ్చాడు, హాయ్ అని చెప్పాడు, వెళ్ళిపోయాడు. Okay, no problem. గాలివానలో వాన నీటిలో పడవ ప్రయాణం, తీరమెక్కడో జన్మమేమిటో తెలియదు పాపం. Okay okay bye brothers. ఏం చేద్దాం, వెళ్ళిపోదాం. లైవ్ ఈరోజు మనది స్పీడ్గా పోవట్లేదు, ఎందుకని లైవ్ బ్రేక్ అయింది. నో ప్రాబ్లం, చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, చిన్న లైక్ కొట్టండి, చిన్న లైక్ ఒకటి ఇవ్వండి బ్రదర్. లైక్ ఎందుకు ఇవ్వట్లేదబ్బా ఈరోజు? గాలివానలో వాన నీటిలో పడవ ప్రయాణం, తీరమెక్కడో జన్మమేమిటో తెలియదు పాపం. నమో వెంకటేశ నమో తిరుమలేశ మహాదేవ దేవా ఓ మహానందమయ.
ఓకే బాయ్ ఫ్రెండ్స్, ఉంటా. లైవ్కి వచ్చిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి thank you brothers. Like చేసినా చేయకపోయినా thank you. లైవ్లో చిన్న లైక్ కూడా రావలేదు కాబట్టి లైవ్ ఎండ్ చేస్తున్నాను బ్రదర్. సారీ అందరికీ, లైవ్లో ఉండే వాళ్ళందరికీ. లైక్ చేసేదానికి చాలా బాధపడుతున్నారు మీరు. ఓకే బాయ్ ఫ్రెండ్స్, ఉంటా. Okay bye bye friends.